నమస్తే, welcome to our channel. రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో రైతులను మోసం చేసిన సర్కార్ ఏదైనా ఉంది అని అంటే అది కాంగ్రెస్ సర్కార్గా దక్కుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకు ఈ మాట అన్నా అంటే, గతంలో ఏదైతే అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ సర్కార్ రైతులకి ఏమేమి హామీలు ఇచ్చిరో ఒక్క హామీ కూడా నెరవేర్చని నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది. వీళ్ళు ఏమేమి హామీలు ఇచ్చిర్రు ఎన్నికల ముంగట రైతులకంటే, ముందుగా రైతు భరోసా, రైతు భరోసా ప్రతి రైతుకి ఎకరాకి పదిహేను వేలు ఇస్తామని చెప్పినారు. ఇప్పటికీ కూడా ఎక్కడ కూడా అమలు చేయని నేపథ్యం కనిపిస్తూ ఉంది. దాంతోపాటు బోనస్, ఇప్పుడు వడ్ల కళ్ళాల్లో ఏదైతే ఐకేపీ సెంటర్లో వడ్లు కొనుగోలు టైం దగ్గరకు వచ్చింది, మరి కోతలు కూడా అయిపోయే నేపథ్యం కనిపిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా ఐదు వందల బోనస్కి ఎలాంటి స్పందన లేదు ప్రభుత్వం నుంచి. ఐదు వందల బోనస్ అడిగితే మొన్న రీసెంట్గా revanth reddy గారు ఏం చెప్తున్నారు, ఇప్పుడు కాదు వచ్చే కోతలప్పుడు ఇస్తాం మేము అని చెప్పి హామీ ఇచ్చారు. దాంతోపాటు ఇంకా ఏం చెప్తున్నారు, రెండు లక్షల రుణమాఫీ గురించి మాట్లాడితే ఈ రెండు లక్షల రుణమాఫీ రోజు ఒక పాఠంగానే మారుతూ ఉంది. ఎప్పుడు చెప్తున్నారు ఈ రెండు లక్షల రుణమాఫీ? డిసెంబర్ మేము అధికారంలోకి రాగానే తొమ్మిది తారీఖు నాడే మేము రుణమాఫీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చినారు. డిసెంబర్ వాయ్, జనవరి వాయ్, మార్చి వాయ్, ఏప్రిల్ వాయ్, అంటే క్యాలెండర్ పైన తేదీలు మారుతూ ఉన్నాయి తప్ప ఇప్పటి వరకు కూడా రుణమాఫీ సంగతి ఎక్కడికి కూడా తేల తేలడం లేదు. సో ప్రభుత్వ పరిపాలన మేము మెరుగైన పాలన తెచ్చినాము, మా పాలన ఏ దేశ రాష్ట్రంలో కాదు ఏ దేశంలో కూడా చేయలేనటువంటి మెరుగైన పాలన తీసుకొచ్చి వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు మేము అమలు చేసినామని చెప్పి గొప్పగా డబ్బాలు కొట్టుకుంటా ఉంది ఈ ప్రభుత్వం. కానీ ఇవాళ రాష్ట్రంలో రైతులని మోసం చేసే నేపథ్యం కనిపిస్తూ ఉంది. ఎక్కడ కూడా ఎన్నికల టైంలో అసెంబ్లీ ఎన్నికల్లో విరిచిన హామీలు ఎక్కడ కూడా నెరవేర్చకుండా ఇవాళ రైతులను మేము ఆదుకున్నాం, రైతులను ఆదుకున్న ప్రభుత్వమే మాది అని చెప్తా ఉన్నారు. మరి గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎకరాకి పదివేలు ఇచ్చి రైతు బంధు ఇచ్చి ఆదుకున్నది ఎవరు? బీఆర్ఎస్ ప్రభుత్వం. మరి ఇప్పుడు మీరిచ్చే రైతు భరోసా వాయే, రైతు బంధు కూడా దిక్కు లేకపోయే, ఆ రైతు బంధు ఎకరాకి రెండు ఎకరాలకే పరిమితమాయే. మరి గత పాలకులను చూసి నేర్చుకుంటారా, లేకపోతే మీ పాలన బ్రహ్మాండం అని చెప్పుకొని సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటారా అర్థం కాదు. కానీ మా మేము పాలన చేసినామని గొప్పలు చెప్పుకోవడంలో ముందున్నారని బ్రహ్మాండంగా చెప్పుకుంటారు ఈ కాంగ్రెస్ సర్కార్. నిజంగా ఇలా రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిందా ఈ కాంగ్రెస్ సర్కార్? అదేవిధంగా వీళ్ళు ఇచ్చే రైతు భరోసా కాకుండా రైతు బంధు ప్రతి రైతుకు ఇవాళ అందిందా అనేది ఒకసారి మీరు కూడా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. నిజంగా ఇబ్బంది పడతా ఉన్న నేపథ్యం కనిపిస్తూ ఉంది. రైతులని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏదైతే మీరు ఇచ్చే పథకాల వారికి అందక రైతు భరోసా కావచ్చు, రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, లేకపోతే ఐదు వందల బోనస్ కావచ్చు, ఇరవై నాలుగు గంటల కరెంటు కావచ్చు, లేకపోతే కెనాల్ నుంచి వచ్చినటువంటి వాటర్ రాకుండా ఇవాళ రాష్ట్రంలో రైతాంగం మొత్తం ఆగమైతా ఉంటే మాది మెరుగైన పాలన, మేము మెరుగైన పాలన చేసినామని చెప్పి గప్పాలు చెప్పుకుంటా ఉంది ఈ ప్రభుత్వం. వాస్తవానికి ఇలా వాస్తవాలు మాట్లాడుకోవాలంటే గత ప్రభుత్వంలో రైతులు ఎలా ఉన్నారు, ఈ ప్రభుత్వంలో రైతుల పరిస్థితి ఎలా ఉందని ఒక్కసారి మీ కాంగ్రెస్ లీడర్లు కానీ లేకపోతే మీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ రైతుల దగ్గరికి వెళ్ళి ఒక్కసారి అడగండి, గ్రౌండ్ రియాలిటీ ఏంది, ఇవాళ రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఏంది, మీరు చెప్పిన పథకాలు అందక వారు ఏ విధంగా మోసపోతున్నారు ఏందనేది ఒక్క రైతును అడిగి చూడండి, మీకే తెలుస్తుంది. ఇవాళ ఎక్కడో కాదు, మీ నియోజకవర్గం వెళ్ళండి, మీ ఏదైతే ముఖ్యమంత్రి revanth reddy గారు మీ నియోజకవర్గం వెళ్ళి మీ పాలమూరు ఉమ్మడి జిల్లాకి వెళ్ళి అడిగి చూడండి. ఇవాళ మీరు నిన్న ఏదైతే మీటింగ్లో చెప్తా ఉన్నారు కదా, మా పాలం మీ పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి అయ్యిండు, అంచెలంచెలుగా ఎదిగిండు, మీకు గర్వకారణం అని చెప్తా ఉన్నారు. మరి గర్వకారణం మీరు ముఖ్యమంత్రి అవ్వడం కాదు, మీరు మెరుగైన పాలన చేసి మీ రైతులకి మీ పాలమూరు బిడ్డలకి మీరు న్యాయం చేసినప్పుడే మెరుగైన పాలన తీసుకొచ్చినట్టు అవుతుంది. కానీ మీరు ఏదో గొప్పలు చెప్పుకొని నేను అంచెలంచెలుగా ఎదిగినా, నా కార్యకర్త నుంచి ఎదిగినా, నేను నేను కష్టపడ్డ కాంగ్రెస్ పార్టీ కష్టపడితే గుర్తింపు లభించిందని చెప్పి గప్పాలు చెప్పుకున్నాడు కాదు, గొప్పలు చెప్పుకున్నాడు కాదు. నిజమైన రియాలిటీ చేసే పని చేసి చూపించండి. చెప్పే మాట ఒకటి ఉంది, చేసే పని ఒకటి ఉంది. ఇవాళ మీరు రైతు బంధు వేసినామని అన్నారు. రైతు బంధు ఎవరికి వేసినారు? ఎన్ని ఎకరాలకి వేసినారు రైతు బంధు? కేవలం రెండు మూడు ఎకరాలకే పరిమితమైంది. రైతు భరోసా ఇస్తామంటున్నారు, ఏది వచ్చే నెక్స్ట్ టర్మ్ నుంచి. మరి ఈ టర్మ్ నుంచి ఏమైంది మీ రైతు భరోసా? మరి ఈ టర్మ్ నుంచి ఏమైంది మీ రెండు లక్షల రుణమాఫీ? మరి ఈ టర్మ్ నుంచి ఏమైంది మీ ఐదు వందల బోనస్? ఇవన్నీ ఎందుకు ఇప్పుడు ఇవ్వలేకపోతున్నారు అంటే గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో చెప్పినట్టుగానే ఆరు గ్యారెంటీలు వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పి ఓన్లీ ఓట్ల కోసం మభ్యపెట్టి ప్రజలని ఏదైతే ఓట్లు తిప్పి మీ వైపు వేయించుకోవాలని చెప్పి ప్రజలకు చెప్పినారు. మరి అదేవిధంగా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో నేను ఆగస్టు పదిహేను తారీఖు నాడు రుణమాఫీ చేస్తా, నేను వచ్చే కోతలలో నేను ఐదు వందల బోనస్ ఇస్తా, నేను వచ్చే టర్మ్కి చేస్తా, ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉందని చెప్తా ఉన్నారు. అంటే కేవలం ఎన్నికల కోసమే నీకు రైతులు ప్రజలు వీళ్ళందరూ కనిపిస్తూ ఉన్నారు. కానీ మరి వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు పథకాలు ఇవ్వకుండా, వాళ్ళకి ఆదుకోవాల్సిన సిచ్యువేషన్లో ఆదుకోకుండా కేవలం ఎన్నికల కోసమే చేస్తే మరి రైతాంగం ఊరుకోదు, తెలంగాణ ప్రజలు ఊరుకోరు, తెలంగాణ బిడ్డలు ఊరుకోరు. మీ ప్రభుత్వం పైన తిరగబడతా ఉన్నారు. ఏదైతే మీరు రైతులకు అమలు చేసిన పథకాలు అమలు చేయకుండా ఇవాళ రైతులను మోసం చేసిన నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంది. రైతులను మోసం చేస్తే మంచిది కాదు. నిజంగా ఇవాళ ఈ పరిపాలన చూస్తూ ఉంటే, మూడు నెలలు నాలుగు నెలల పరిపాలన చూస్తూ ఉంటే మన రాష్ట్రంలో కాదు దేశంలో ఎక్కడా లేని విధంగా, అంటే ఈ రైతులను మోసం చేసిన చరిత్ర ఆ రికార్డులు ఎవరికైతే ఉన్నాయని అనుకుంటే కేవలం కాంగ్రెస్ పార్టీకే ఉందని చెప్పుకోవచ్చు. మన కర్ణాటకలో కూడా చూసినాం రైతుల పట్ల ఏ విధంగా వ్యవహరించింది ఈ కాంగ్రెస్ సర్కార్. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా చూస్తున్నాం. అంటే అంచెలంచెలుగా అన్ని రాష్ట్రాలలో మేము అధికారంలోకి వస్తే రైతులకు ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి కేవలం ఎన్నికల స్టంట్ల కోసమే రైతాంగాన్ని వాడుకుంటున్నారు తప్ప మరి రైతులకు చేసే నేపథ్యం కానీ రైతులకు ఈ మంచి పని చేద్దామని కూడా ఎక్కడ కనిపిస్తుంది. ఇవాళ రైతులు అడుగుతూ ఉన్నారు, ఐదు వందల బోనస్ ఎక్కడని అడుగుతా ఉన్నారు, రెండు లక్షల రుణమాఫీ ఎక్కడని అడుగుతా ఉన్నారు. మరి ఇవన్నీ ఇప్పుడు అమలు చేయకుండా ఆగస్టు పదిహేను అని చెప్తున్నారు. మరి వంద రోజులు కాదు, మీకు మూడు నెలల మూడు నెలల టైం వచ్చింది. మరి మూడు నెలల టైంలో ఈ రైతు భరోసా ఎందుకు అమలు చేయలేకపోయినారు? ఈ మూడు నెలల టైంలో రెండు లక్షల రుణమాఫీ ఎందుకు అమలు చేయలేకపోయినారు? అంటే ఇక్కడ క్లియర్గా అర్థమవుతా ఉంది మనకి, కేవలం మాట కోసము, కేవలం ఎన్నికల కోసం, కేవలం ఓట్లు దండుకోవడానికి మాత్రమే ఇలా కాంగ్రెస్ సర్కార్ పనిచేస్తూ ఉంది. ప్రజలకు పాలన, ప్రజలకు మెరుగైన పాలన తీసుకొచ్చినట్టు కూడా మనకి ఇక్కడ కనిపించే నేపథ్యం కనిపిస్తూ ఉంది. నిజంగా ఇవాళ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఇంకా నెల రోజులు, రెండు నెలల లోపలనే ఎన్నికలు ఉన్నాయి. మరి ఈ ఎన్నికలు నిజంగానే కాంగ్రెస్ పాలన మెరుగైన పాలన, రైతులకి న్యాయం చేసింది అని అంటే ఆ రైతులే బుద్ధి చెప్తారు. నిజంగా కాంగ్రెస్కి మీరు అనుకున్నట్టుగానే పద్నాలుగు సీట్ల పైగా వస్తే బ్రహ్మాండమైన పాలన, దేశంలో ఎక్కడా లేని విధంగా, చరిత్ర చరిత్రలో ఎవరు చేయలేని విధంగా పాలన మీరు చేసిరని చెప్పుకోవచ్చు. మరి అదే పద్నాలుగు సీట్లు రాకుండా నిజంగా ప్రతిపక్షాలు చెప్పినట్టు మూడు నాలుగు సీట్లు వస్తే మీ పాలన ఏ విధంగా ఉందో గందులున్న ప్రజలు తీర్పు చెప్పారని చెప్పుకోవచ్చు. రైట్, ఇది రాష్ట్రంలో రైతులను మోసం చేసిన వైఖరి, రైతులని ఇబ్బంది పెడుతున్న పరిస్థితి, కాంగ్రెస్ సర్కారు పైన రైతులు ఏ విధంగా ఉన్నారో మనకు కనిపిస్తూ ఉంది. రానున్న పార్లమెంటు ఎన్నికల్లో నిజంగా రైతాంగానికి రైతాంగానికి ఈ కాంగ్రెస్ సర్కారు న్యాయం చేసినట్టయితే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారట. మరి రైతాంగానికి న్యాయం చేయకపోతే మరి వారి తీర్పు ఏ విధంగా ఉందో, ఏ విధంగా ఉండబోతుంది అనేది మనకి పార్లమెంట్లో ఎన్నికల్లో తెలియబోతా ఉంది.